Praise Lord అందరికీ. ఏసీఏ మినిస్ట్రీస్ తరపున మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. గడిచిన నెలంతయు దేవుడు తన వాగ్దానాల ద్వారా ధైర్యపరిచి బలపరిచి అనేకసార్లు విశ్వాసంలో త్రొట్టిల్లున్న మనలను తన వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి విశ్వాసంలో స్థిరపరిచి మనల్ని ఇంతవరకు నడిపించిన దేవునికి స్తోత్రం. గడిచిన నెలలో దేవుడు ఏ వాగ్దానాలు అయితే చేసి ఉన్నాడో ఆ వాగ్దానాల్ని మరొకసారి జ్ఞాపకము చేసుకుందాం. ఈ నెలలో కూడా దేవుడు తన వాగ్దానాల ద్వారా ఇంకాను మనల్ని విశ్వాసంలో స్థిరపరచులాగున, ఆయన రాకడ కొరకు మనల్ని సిద్ధపరచుకునే విధముగా ఉండులాగున, ఆ వాగ్దానాల ద్వారా మనల్ని ఇంకను బలపరచులాగున ఈ నెల వాగ్దానాల కోసం మనం ప్రార్థన పూర్వకముగా.